హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు లాగ్ వచ్చేసి మేకకాళ్ళ పాయ చేస్తున్నా. ఒక నాలుగు కాళ్ళు తీసుకున్నాము. తీసుకొని మంచిగా కడగాలి. కడిగి ఒక రెండు చెంబుల వాటర్ పోసి మిరియాల పొడి, ఒక స్పూను నూనె వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా మసలు పెట్టాలి. రెండు చెంబుల వాటర్ పోసినాం కదా, ఒక చెంబు వాటర్ అయ్యే వరకు మసలు పెట్టుకోవాలన్నమాట పొయ్యి మీద. అయితే ఇది సూప్ ఎందుకంటే మా మామకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి కదా, తాగితే మోకాళ్ళ నొప్పులు తక్కువ అవుతాయి అనమాట. అయితే ఇక బాగా మసిలినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అది పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డ ఒకటి, ఒక టమాటా, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ అంత వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇది మళ్ళీ కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అది ఇంకా నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, అసలు ఇక అంత బాగుంటుంది. ఒక స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు కూడా మంచిగా పచ్చివాసన అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. కొంచెం జలుబు అయింది, నోరు గొంతు అసలు బాగాలేదనమాట. మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇక ఈ సూప్ ఉంది కదా, రెండు చెంబుల వాటర్ పోసుకుని ఒక చెంబు వాటర్ అయ్యే వరకు అట్లా మసలు పెట్టుకొని వడపోసుకోవాలి. అది పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలాలి, అంత బాగా ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. తర్వాత ఇంకా ఫ్రై అయిన తర్వాత ఇక మనం తినేదాన్ని బట్టి రెండు స్పూన్ల కారము వేసుకొని, ఫస్ట్ ఒక స్పూన్ వేసినాం కదా మనం ఉడకబెట్టేటప్పుడు, మళ్ళీ ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చికారం అంతా ఇట్లా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం. అవి ఇట్లా ఆయిల్ సైడ్లకు పక్కకు పైకి తేలింది కదా, ఇప్పుడు మనం వేసుకోవాలన్నమాట. కాళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా మంచిగా ఇట్లా బాగా మిక్సీ చేసుకొని మసాలా అంతా ముక్కలు కొట్టే వరకు కలుపుకొని ఇక చిన్న మంట మీదనే ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. మంచిగా మసాలా అంతా పట్టాలి ముక్కలకు, అట్లా ఉడకాలి చిన్న మంట మీదనే. మళ్ళీ ఒకసారి ఇక మళ్ళీ కలుపుకోవాలి. అడుగంటకుండా చిన్న మంట మీదనే ఉడికి ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది అనమాట. మనం మసాలా వేసినాం కదా, అది ఉట్టిగానే అడుగంటుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా బాగా ఫస్టే ఉడికించినాం కదా, ఒక చెంబు వాటర్ పోస్తే సరిపోతుంది అనమాట. ఒక చెంబు వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి కలిపి ఇక మూత పెట్టి మంచిగా బాగా చిక్క గ్రేవీ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే అసలు మటన్ కంటే కూడా ఇది పాయక బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పటికి రెండు మూడు సార్లు వండినా. అంతకుముందు మామూలుగా తలకాయల వేసి వండేదన్నమాట, తలకాయ కూరలా. ఇప్పుడైతే ఇట్లా బాగుంటుంది అనేసి ఇట్లా వండుతున్నాను అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. అగో చూడండి ఎంత చిక్కగా వచ్చింది గ్రేవీ. మామూలుగా మనం ఉల్లిగడ్డ వేసి వండితే ఇంత చిక్కగా రాదనమాట. ఉల్లిగడ్డ మిక్సీకి వేసి వండితే ఇట్లా మెత్తగా ఉంటుంది కదా, గ్రేవీ చిక్కగా వస్తుంది. మనం ఇక ఇది ఇద్దరు ముగ్గురు తినేది నలుగురు ఐదుగురు తినొచ్చు అనమాట. కూర కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. బిర్యానీ ఆకు ఇక మనం బిర్యానీ ఆకు వేస్తే మంచి ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి ఇంకా కొత్తిమీర వేసుకోవాలి ఫైనల్గా. కొత్తిమీర వేసుకొని, కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఆఫ్ చేసుకోవాలి. జొన్న రొట్టెలకు కూడా బాగుంటుంది, వైట్ రైస్లకు బాగుంటుంది, బగారా రైస్లకు కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా చేయండి మీరు కూడా. చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లుందో. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you అండి.